ఆగండి ఆగండి ఆగే.
కొప్పుల వేణారెడ్డి గారి నాయకత్వం, కొప్పుల వేణారెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. టైగర్ దామోరెడ్డి గారి నాయకత్వం, టైగర్ దామోరెడ్డి గారి నాయకత్వం, కొప్పుల వేణారెడ్డి గారి నాయకత్వం.
అన్న ఇటు అన్న అన్న అన్న.
కొప్పుల వేణారెడ్డి గారి నాయకత్వం, కొప్పుల వేణారెడ్డి గారి నాయకత్వం, టైగర్ దామోరెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సర్వోత్తమ్ రెడ్డి గారి నాయకత్వం.
జై దామన్న, జై దామన్న, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. నాయకత్వం వర్ధిల్లాలి. కొప్పుల వేణారెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి కొప్పుల వేణారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కొప్పుల వేణారెడ్డి గారి నాయకత్వం.
నుంచి ఈ పాలకవర్గం రావాలని మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా
కిల్ల కిల్ల నవ్వాలి అందరూ.
కొప్పుల వేణారెడ్డి గారి నాయకత్వం. జై దామన్న, జై దామన్న.
ఇప్పుడు అలిసిపోయినా కదా. ఈ మార్కెట్ కమిటీ పాలకవర్గం ఏర్పాటు చేసినటువంటి పెద్దలు, మాజీ మంత్రివర్యులు, ప్రియతమ నాయకులు, సూర్యాపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారు, యువ నాయకులు, ఏఐసిసి సభ్యులు రామిరెడ్డి సర్వోత్తమ రెడ్డి గారు, వీరికి మనస్ఫూర్తిగా ఈ కమిటీని సిఫారసు.
సర్వోత్తమ్ రెడ్డి గారి నాయకత్వం, సర్వోత్తమ్ రెడ్డి గారి నాయకత్వం, రఘువీరారెడ్డి గారి నాయకత్వం, రఘువీరారెడ్డి గారి నాయకత్వం, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, జానారెడ్డి గారి నాయకత్వం, జానారెడ్డి గారి నాయకత్వం, తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వం, తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వం. జై దామన్న.
జై వీరన్న, జై
పనులు ఎన్నో తప్పుడు నివేదికలు ఇచ్చినా కూడా అన్నీ ఎంక్వైరీ చేసుకున్న తర్వాతనే అన్నీ ఎంక్వైరీ చేసిన తర్వాతనే ఈ పాలకవర్గం ఏర్పడిందని కూడా తెలియపరుస్తున్నాను. ఒకటే ఒకటి ఏంటంటే మేము కోరుకున్న దాంట్లో, మేము అడిగిన దాంట్లో న్యాయబద్ధమైనది వీరన్న నాయకుదే వైస్ చైర్మన్ డైరెక్టర్ అయ్యింది, అది ఒక్కటే తప్ప అదర్వైజ్ మిగతా అంతా మంచిగా జరిగింది. గట్టు శ్రీనివాస గారు కూడా కాంగ్రెస్ పార్టీ మిత్రుడే, అట్లేం లేదు, మేము దాన్ని తప్పు పట్టట్లేదు. సరే, ఓకే, నేను అందరికీ కూడా మరొకసారి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తున్నాను. అదేవిధంగా రైతులకు కానీ, వ్యాపారస్తులకు కానీ, కార్మికులకు కానీ, ఉద్యోగులకు కానీ, అందరికీ ఎల్లవేళ దడువాయలకు కానీ అందరికీ కూడా మార్కెట్లో ఈ మార్కెట్ కమిటీలో మార్కెట్లో ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా కూడా మేము ముందు మా పాలకవర్గం ముందుండి అందరికీ కూడా సహకరించి అన్ని కార్యక్రమాలు కూడా నెరవేరుస్తామని కూడా తెలియపరుస్తూ, దాంతోపాటు నా సోదర కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఈ నియోజకవర్గంలో సంబంధించిన ఎవరైనా సరే ఈ అర్ధరాత్రి అపరాత్రి నాకు ఆపద వచ్చిందంటే నేను ముందుండే వ్యక్తిని. గత నలభై సంవత్సరాల నుంచి ఎట్లయితే ఉన్నానో అంతకంటే ఇంకా బ్రహ్మాండంగా మొట్టమొదటిసారిగా నేను ఒక అధి అధికార పదవితోటి మాట్లాడుతున్నాను. ఇది ఈ నలభై సంవత్సరాలకు నేను అడగకుండానే నాకు నా ప్రియతమ నాయకులు పెద్దలు మాజీ మంత్రి దామోదర్ రెడ్డి గారు నన్ను ఫస్ట్ మార్కెట్ కమిటీ చైర్మన్ కమ్మని చెప్పింది పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పిండు, నువ్వైతేనే కరెక్టు, ఇక్కడ దామోదర్ రెడ్డి గారు లేడు, ఓడిపోయారు కాబట్టి మనకు ఒక ప్రోటోకాల్ ఉండాలంటే దామోదర్ రెడ్డి గారు చెప్పి ఉత్తమ్ కుమార్ గారు వేనా అయితేనే వేనారెడ్డి అయితేనే ఈ కాంగ్రెస్ పార్టీకి కరెక్ట్ ఉంటుంది, వేనాన్ని చేయాలన్నాడు. నేను అన్నాను, అన్నా నాకెందుకన్నా నాకు వద్దన్నా, నేను దానికే టైం వేలేస్తా, నా టైం నాకే ఉంది అంటే నా టైమే లేవు, ఇరవై గంటల కార్యకర్తలతో ఉంటా, నాకు వద్దులు ఎవరికైనా ఇప్పిద్దాం, దాన్ని వారు ససేమిరా అని చెప్పేసి ఇది నన్ను కమిట్ చేయించిన వ్యక్తి ఉత్తమ్ కుమార్ గారు, దీనికి ఉండాలి. దాని తర్వాత పెద్దలు జానారెడ్డి గారు, రఘువీర్ రెడ్డి గారు ఈ కమిటీ ఏర్పాటు చేయించినందుకు వారికి అందరికీ కూడా మనస్ఫూర్తిగా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు. దీంట్లో సమన్వయం చేస్తూ మన యువ నాయకులు సర్వోత్తమ్ రెడ్డి గారు ఎప్పటికప్పుడు దీన్ని ముందుకు నడిపించుకుపోయి పాలకవర్గం రావడానికి కీలకమైన పాత్ర మన ప్రియతమ యువ నాయకులు సర్వోత్తమ్ రెడ్డి గారిని కూడా తెలియపరుస్తూ ముగిస్తున్నాను.
కొప్పుల వేణారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కొప్పుల వేణారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కొప్పుల వేణారెడ్డి గారి నాయకత్వం.
ఓకేనా?
నీ వేసుడు ఫోటో దిగుతారు, ఫోటో దిగి చాలా దిగుతారు. ఏ అన్న ఇటు ఇటు అన్న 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 వేరేనా వేరేనా? అటు చూస్తున్నాడు ఎవరన్నా? సాయి సాయికి వెళ్ళి చూస్తుండ.
వేసిన వాళ్ళు ఇటు రారిగా. అన్న అది ఉండని, నిఖిల్ అది ఉండని, మంచిగుంది అది ఉండి, అది ఉండని, అది ఉంచి పై తీసేస్తే అయిపోతుంది. జరగాలి ఒక్కొక్కరు. వెంకన్న పైది పైది. జై దామన్న, జై వీరన్న, జై వీరన్న.
ఓం అగ్నిర్వా శుచిర్భవ విష్ణుర్వ శ్రీమాన్ భవ ఆయురాయుర్భవ సుగంధే వృక్షస్థలే ప్రమోదమానే పుత్రే పౌత్రే అష్టదాయి జగోదాయి ధనదాయి మహాధనే పుత్రపౌత్రనం ధాన్యం పశు జాయ విగోరధాం చంద్రాభాం లక్ష్మీశానాం సూర్యాభాం శ్రియమైశ్వరీ శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి. మంత్రాధ్యాసత్యా సఫలాస్వంతోర్మహంతో శ్రీమంతో న గృహ్ణంతో రాజద్వారే రాజముఖే సర్వకార్యేషు దిగ్విజయా సిద్ధిరస్తి భవంతోర్మహంతో శ్రీమంతో న గృహ్ణంతో ధాన్యం ధనం పశుం పౌత్రలాభం శత సంవత్సరం శతం ఒక్కసారి ఈ బ్రాహ్మణులు వస్తారు.
అంటే నేను నా ఊహ తెలిసినప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీలో దామోదర్ రెడ్డి గారు ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేగా వచ్చినప్పటి నుంచి నాకు పరిచయమైన ఏకైక వ్యక్తి రాజకీయంగా దామోదర్ రెడ్డి గారే. నేను నమ్మిన నాయకుడు కాంగ్రెస్ జెండా ఇచ్చిపెట్టలేదు, నేను నా నాయకుడిని ఇచ్చిపెట్టలేదు. ఇంతకంటే నేను చెప్పేది లేదు. నేను ఏనాడు కూడా ఒక పదవిని నేను కోరుకునేది కాదు, నేను అడిగినది కూడా కాదు. రెండు వేల నాలుగులో నాకు ఇదే పా ఇదే మార్కెట్ కమిటీకి అవకాశం వచ్చింది. ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం స్వర్గీయ మన ప్రియతమ నాయకులు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు అయినాక మొట్టమొదటిసారిగా నల్గొండ జిల్లా వచ్చిపోయి నార్కెట్పల్లిలో నైట్ ఆర్డర్ చేశారు. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ నేను వారిని కలవడం జరిగింది. అంతమంది జనంలో నన్ను పేరు పెట్టి ఆనాడు ఈ ఎలక్ట్రానిక్ మీడియా లేదు, ఇంత ఒకటి రెండే ఈ టీవీ ఒకటి ఉన్నట్టుంది, ఇంకా వేరే నాకు ఐడియా లేదు. ఏది టూ థౌజండ్ ఫోర్ అంతమందిలో నన్ను పేరు పెట్టి నేను చాలా దూరంగా నిలబడున్నా. చాలామంది నాయకులు ఉన్నారు. వార్తా పేపర్ అప్పుడు ఈనాడు వార్తే మేనంగా నడిచేది. How are you Vena అని పేద గొంతుతోటి నేను ఒక అర ఫర్లాంగ్ దూరంలో ఉంటే నన్ను పిలిచి అడిగాడు, ఏం చేస్తున్నావు, ఏం సంగతి అది ఇట్లా మామూలు లోక మాట్లాడి నీకేం కావాలని అడిగిండారు. నేనే నేను నవ్వి ఊరుకున్నాను, నేనేం అడగలేదు. ఎందుకు అడగ నేను అడగను, నాకేమైనా ఇచ్చినా చేసినా అది దామోదర్ రెడ్డి గారు చేస్తారు. నేను ఇంకొక ఇంకొక నాయకుల కాడికి పోయటం కానీ అడగటం కాదు. అది నేను నమ్మిన సిద్ధాంతం, నేను నమ్మిన పద్ధతి. దాని తర్వాత రెండు వేల నాలుగు అడిగితే కూడా నేను దామోదర్ గారు అడిగినాను, ఆలోచన చెప్పండి నాకు ఎందుకులే నాకు అన్న. ఆ టైంలో తిరుమలగిరి మార్కెట్ కమిటీగా మన డిసిసి ప్రెసిడెంట్ చెవిటి వెంకన్న గారిని నేనే ప్రపోజ్ చేయడం జరిగింది. వెంకన్న కోరిక మన్నించాలని చెప్పి దామోదర్ రెడ్డి గారు రెడ్డి శాసనసభ్యుడు తుంగతుర్తిలో ఉంటే ఒక బీసీకి ఇవ్వాలనే కాన్సెప్ట్ తోటి యువకుల్లో బాగుంటుందని చెప్పేసి ఇద్దరు బీసీ కూడా ఒత్తిడి వచ్చినా కూడా వెంకన్నకి ఇప్పడంలో నాది ప్రధాన పాత్ర కూడా తెలియపరుస్తున్నాను. రెండుసార్లు కూడా ఎంతోమంది రెడ్లు దామోదర్ గారు బంధువులు కూడా దామోదర్ గారు దూరమైన వెంకన్నకి ఇవ్వడంతో. అయినా దామోదర్ గారు ఎవరు పట్టించుకోలేదు. కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తున్న వాడు కష్టపడి పనిచేస్తున్న వారికి ఇవ్వాలని చెప్పి దామోదర్ గారు దృఢ సంకల్పంతో ఆనాడు ఇవ్వడం జరిగింది. ఇది నాకు సంబంధించిన హిస్టరీ. వీటికి లోతు పోతే చాలా చెప్పలేస్తా కానీ వద్దు ఇప్పుడు అది కాదు. తర్వాత గట్టు శ్రీనివాస్ గారు వైస్ చైర్మన్. గట్టు శ్రీనివాస్ ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీకి సూర్యాపేట కానీ తుంగతుర్తి కానీ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అండగా నిలబెట్టింది only one are Damodar Reddy గారు. ఈ చరిత్ర ఎవరు మర్చిపోవద్దు. మధ్యన వచ్చిన మధ్యన పోతూనే ఉన్నారు దామోదర్ రెడ్డి గారి పార్టీ జెండా ఇష్టపడింది. గట్టు శ్రీనివాస్ గారు టేకుమట్ల గ్రామం. వారికి ఆనాడు జనరల్ మహిళా ఎంపీటీసీ స్థానం వస్తే గట్టు జ్యోతి గారిని ఎంపీటీసీ చేసింది దామోదర్ రెడ్డి గారు. దాని తర్వాత వైస్ చైర్మన్ చేసింది దామోదర్ రెడ్డి గారు. దాని తర్వాత ఆమెను మహిళా కాంగ్రెస్ జిల్లా ఏర్పడ్డాక ఫస్ట్ మహిళా కాంగ్రెస్ ప్రెసిడెంట్ ఆర్యవైశ్య బిడ్డ కావాలని చెప్పేసి దామోదర్ రెడ్డి గారు చేయడం జరిగింది. దాని తర్వాత సింగిల్ నోడ్ డైరెక్టర్ పోటీ చేసినాడు కూడా దామోదర్ రెడ్డి గారే చేసిండు. దామోదర్ రెడ్డి గారి నాయకత్వంలో టేకుబండ కానీ రాయనగూడ ఉన్న గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేసింది. ఇది గట్టు శ్రీనివాస్. కానీ గట్టు శ్రీనివాస్ కాంగ్రెస్. ఓకే. ధారావతి వీరన్న నాయక్, వీరన్న నాయక్ నాకు తెలిసి ఎంపీపీ ఉన్నప్పటి తెలుసు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ ప్రాంతంలో ఎస్టీ బిడ్డల ఒక పద్ధతిగా ఒక ఒక దృఢ సంకల్పం, ఒక గట్టిగా అంటే పార్టీకి కానీ నాయకునికి కానీ నమ్ముకున్న వాళ్ళకి కానీ ఎల్లవేళ మీరు చూడండి, ఈరన్న నాయక్ ఫోన్ చేసి ఎవరిని అడుగురి, హాస్పిటల్ ఉంటాడు లేకపోతే పోలీసులు ఉంటాడు. ఆయన పనులు కావు, ఎవరిదో సమస్య ఈరన్న అట్లా సర్వీస్ చేస్తారు ఈరన్న. అట్లా వీరన్న నాయక్ గారిని వైస్ చైర్మన్గా దామోదర్ గారు పెట్టడం జరిగింది. సరే, కొన్ని కారణాల వల్ల వారిని మన తిరిగి డైరెక్టర్గానే పెద్దలు కొన్ని కొన్ని విషయాల్లో చేయడం జరిగింది. దాని తర్వాత దాసరి తిరుమలరావు, దాసరి తిరుమలరావు అనే వ్యక్తి కూడా పంతొమ్మిది వందల ఎనభై ఐదుకి వెళ్ళి నాకు తెలిసిన కాంచి, అంతకంటే ముందే కావచ్చు, కాంగ్రెస్ పార్టీకి ఒక నిబద్ధత గల కార్యకర్తగా ప్రాణత్యాగాలు సిద్ధం చేసి సిద్ధపడి కాంగ్రెస్ పార్టీ కోసం అహర్నిశలు కష్టపడుతున్న తిరుమలరావు గారిని దామోదర్ రెడ్డి గారు డైరెక్టర్గా చేయడం జరిగింది. నగరగడ్డి బాలకృష్ణ, నగరగడ్డి బాలకృష్ణ ఇమాంపేట గ్రామం వార్డు మెంబర్, ఎస్సీ కోటాలో పెట్టుకునే సందర్భంలో గట్టిగా ఉండని ఆ ఊరి నాయకుడు రవీందర్ రెడ్డి గారు, నాగిరెడ్డి రవీందర్ రెడ్డి గారు మా మా ఊరికి కావాల్సింది ఎట్లా పోస్ట్ కావాలి, మాకు మాకు డైరెక్టర్ వేయాలని అడిగిండు. అప్పుడు బాలకృష్ణ పేరు ప్రపోజ్ చేసిండు రవీందర్ రెడ్డి గారు. ఆయన రికమెండేషన్ను అంటే బాలకృష్ణ కూడా మేము గమనించిన కాడికి సిద్ధ ఒక క్రమశిక్షణతో కాంగ్రెస్ పార్టీ పనిచేస్తూ వస్తున్నాడు కాబట్టి బాలకృష్ణ గారిని కూడా సెలెక్ట్ చేయడం జరిగింది. దాని తర్వాత పచ్చిపాల వెంకన్న గారు, వీరి తండ్రి పచ్చిపాల రాములు గారు పంతొమ్మిది వందల ఎనభై ఐదుకి వెళ్ళి దామోదర్ రెడ్డి గారి ప్రాంతానికి వచ్చిన కాడించి నెమ్మికల్ గ్రామంలో ఒక క్రమశిక్షణ గల పట్టంటే పట్టేగా రాములు గారు, రాములు గారి కుమారుడు పచ్చిపాల వెంకన్న గారు సీనియర్ కాంగ్రెస్. ఇట్లా వీరి పేరు సెలెక్ట్ జరిగింది. వీరు యాదవ్, తిరుమల గారు మున్నూరు కాపు, అంటే క్యాష్ చెప్తున్నా మీకు. గోపగాని పెద్ద వెంకన్న గారు బొప్పారం గ్రామం, వారే చెప్పింది ఇంతకుముందు. వారు కూడా మొదటిసారి దామోదర్ గారు సూర్యాపేట తుంగతుర్తి శాసనసభ పోటీ చేసినప్పటి నుంచి కూడా దామోదర్ గారి నాయకత్వంలో పనిచేసుకుంటూ వస్తూ ఉన్నాడు ఏడాది వరకు కూడా. ఏడాది వరకు ఎప్పటికీ ఉంటాడు ఆయన. ఎందుకంటే ఏ సమీకరణ ఏ మారినా కూడా పెద్ద వెంకన్న దామోదర్ గారి మనిషి, బొప్పారం గ్రామం.
తర్వాత దామోదర్ రెడ్డి గారు, మీడియం దామోదర్ రెడ్డి గారు, అనాజ్పురం మాజీ ఉప సర్పంచ్, ప్రజెంటు గ్రామ శాఖ అధ్యక్షునిగా ఒక పది సంవత్సరాల నుంచి ఆ ఊళ్ళో కొనసాగుతూ వస్తున్నాడు. సీనియర్ కాంగ్రెస్ నాయకుడు దామోదర్ రెడ్డి గారు. పార్టీ వ్యవసాయం ఎంత కష్టపడి పనిచేస్తాడో ఆయన ఆరు నిమిషం వ్యవసాయం చేస్తాడు. ఆ టైంలో పార్టీ కూడా అంత సమయం ఇచ్చి పనిచేస్తాడు. అందుకని వారిని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఆర్తి కేశవులు గారు, నేను లాగటం నుంచి కాంగ్రెస్ పార్టీ ఆయన ఆయన ఇయ్యాల్సి కాదు, ఆనాడు వెనక నుంచి ఇప్పుడు నేను ఎప్పుడో డెబ్బై ఎనిమిది అప్పటికెళ్ళి చూస్తున్నా కాంగ్రెస్ పార్టీ ఇష్టపెట్టలేదు. సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు వారు, పెరక కులం, వారిని తీసుకోవడం జరిగింది దామోదర్ రెడ్డి గారు. గోగుల పద్మ వైఫ్ ఆఫ్ సత్యరెడ్డి గారు.